నమస్తే ఫ్రెండ్స్, టుడే వ్లాగ్ ఏంటంటే మేము తిరుపతి వెళ్ళాము. తిరుపతి అలిపిరి మెట్లు అంటే ఎక్కి వెళ్ళామన్నమాట. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మేమన్నా అలసిపోయాం, కానీ ఎదురు నడిచే పిల్లలు మాత్రం అలసిపోలేదు ఫ్రెండ్స్. అసలు ఎంత ఫాస్ట్గా నడిచారంటే మాకంటే ఫాస్ట్గా నడిచారనమాట వాళ్ళు. అలిపిరి మెట్ల నుంచి ఎక్కాం. చూడ్డానికి మాత్రం వ్యూ చాలా బాగుంది. డిప్పులు, జింకలు, ఇంకా ఉడతలు ఇవన్నీ చాలా కనబడ్డాయి. మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళామన్నమాట. అది చూసారా. ఇప్పుడు మాట్లాడదలుచుకున్నది ఏంటంటే, నేను ఇప్పుడు యూట్యూబ్లో ఇంకా మన ఛానల్ స్టార్ట్ చేసి ఇంకా సంవత్సరం అవుతుంది ఫ్రెండ్స్. కరెక్ట్గా సంవత్సరం అవుతుంది లేదా ఇంకా అప్పుడే డబ్బులు వచ్చేస్తున్నాయి డబ్బులు వచ్చేస్తున్నాయి అంటున్నారు. నాకు తెలియక అడుగుతున్నాను, ఇంకా మానిటైజేషనే అవ్వలేదు ఫ్రెండ్స్ మన ఛానల్కి. ఇంకా మానిటైజేషన్ అవ్వకుండా డబ్బులు ఎలాగో వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. మరి వాళ్ళకి ఏమన్నా మానిటైజేషన్ కంటే అవ్వకుండా డబ్బులు ఏమన్నా పడుతున్నాయేమో అది మనకు తెలీదు. ఎవరు అడిగినా డబ్బులు ఎంత వస్తున్నాయి డబ్బులు ఎంత వస్తున్నాయి అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. మనకి ఇంకా మానిటైజేషనే అవ్వలేదు. అలాగే ఎలాగ అడుగుతున్నారో తెలీదు. రావు రమేష్ గారు సినిమాలో అన్నారు కదా డైలాగ్, చుట్టాలు అదే బంధువులు కాదు శత్రువులు ఎక్కడా ఉండరు, మన ఇంట్లోనే మన చుట్టూ తిరుగుతారంటారు కదా. అలాగ లక్షలు వచ్చేస్తున్నాయి వేలు వచ్చేస్తున్నాయి అనుకుంటున్నారు. అందులో ఇంకా ఏం వచ్చేదేమీ లేదు, అలాగ అనుకుంటున్నారు అంతే. వీడియో ఎక్కడన్నా తీస్తే చాలు డబ్బులు ఎంత వస్తుంది డబ్బులు ఎంత వస్తుంది అని అడుగుతున్నారు. మనకు వచ్చేది ఏం కనబడతలేదు ఫ్రెండ్స్. ఈ తీసి పెట్టి చేసేయడానికి చాలా టైం పడుతుంది, అది తెలియట్లేదు ఎవరికి. ఏంటో జనాలు ఇప్పుడు అలా తయారైపోయారు. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ అయితే చాలా బాగుంది. ఎగో వెయ్యి ఐదు వందలు ఇంకా అక్కడి నుంచి స్టార్టింగ్ కాడ నుంచి తీసాను కానీ వీడియో క్లిప్లు మిస్ అవని కొన్ని కొన్ని. అగో మా పాప చూసారా ఎలా నడుతుందో, మెట్లు అంటే మాత్రం ఎక్కేస్తుంది, చాలా ఫాస్ట్గా నడిచిందిలే. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంట్లో కూర్చొని డబ్బులు ఉత్తిని యూట్యూబ్ నుంచి అలా ఎందుకు వస్తాయి ఫ్రెండ్స్, మీరు చెప్పండి ఒకసారి. ఉత్తినే రావు కదా, కష్టపడితేనే కదా వస్తాయి డబ్బులు. ఇప్పుడు అలాగ అనుకుంటలేదు జనాలు, డబ్బులు వచ్చేస్తున్నాయి, ఏదో సంపాదించేస్తున్నారు, ఎంతో వచ్చేస్తున్నాయి, వీడియోలు తీస్తున్నారు అనుకుంటున్నారు. మనం ప పడి బాధ కష్టాలు ఇంకవన్నీ తెలియదు కదా ఎవరికి. ఇప్పుడు రోజులు కూడా అలాగే కదా ఉన్నాయి. ఎవరు ఎలా పోతే ఏమైంది, వాళ్ళు డబ్బులు వచ్చేస్తున్నాయి, వాళ్ళు సంపాదించేస్తున్నారు అన్నదే ఇప్పుడు ఎక్కువ శాతం ఎక్కడ చూసినా అదే. అలాగుంది ఫ్రెండ్స్ మా చుట్టుపక్కల.
భోజనాలు అయిపోయినాయా? కామెంట్ చేయండి. మా బాణం చూసి అందరికీ హాయ్ చెప్తుంది, మీరు కూడా చెప్పండి హాయ్, కామెంట్లో హాయ్ అని చెప్పండి. మా బాణం అయితే అస్సలు అలుపు అన్నదే రాలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెడేసేది. మూడు వేల ఐదు వందల యాభై మీటర్లు ఎన్నో మొత్తం మొత్తం ఎక్కేసాం ఫ్రెండ్స్ పాపం తీసుకుని. లొకేషన్ చూసారా, వెనక్కి చూస్తుంటే మెట్ల నుంచి భయం వేస్తుందండి ఫ్రెండ్స్ అస్సలు. మెట్లు వెనక్కి తిరిగి చూస్తుంటే పడిపోతామా అనిపించేస్తుంది, అంతలా ఉన్నాయి. కాకపోతే ఆ దేవుడికి ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకుంటే ఇప్పుడు దర్శనం అయ్యిందనమాట. తిరుపతిలో ప్రత్యేకంగా ఒక మూడు రోజులు పట్టింది ఫ్రెండ్స్ మాకు. ఇవన్నీ మీకు తెలిసే ఉంటుంది, తెలిస్తే కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా వెళ్తే కనుక నడుచుకుంటూ వెళ్ళారో లేకపోతే కార్ల మీద వెళ్ళారో చెప్పండి. మేము ఉదయం ఏడు గంటలకు స్టార్ట్ చేసాము.
పదకొండు వందల యాభై. గోవింద గోవింద.
మధ్యాహ్నం ఒంటి గంట ఒంటి గంటన్నర అలాగవుతుంది అవేటప్పటికి. కొంతసేపు కూర్చొని కొంతసేపు టిఫిన్ చేసి వాటర్ తాగి కొంచెంసేపు చాలాసేపు కూర్చున్నాం ఫ్రెండ్స్. ఎక్కడ ఆగితే అక్కడ పిల్లలతో నడలేము కదా, అందుకని టిఫిను ఇంటికాడ నుంచి తెచ్చేసుకున్నాం అన్నమాట. మేము చపాతీ చేసుకుని తెచ్చుకున్నాం. ఇంకా అక్కడే టిఫిన్ చేసుకున్నాం ఫ్రెండ్స్ కూర్చొని. చూసారా లొకేషన్. ఇంకేంటంటే యూట్యూబ్ నుంచి లక్షలు వస్తాయా ఫ్రెండ్స్? మీలో ఎవరికైనా లక్ష రూపాయలు నెలకు వచ్చేలా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. లక్ష రూపాయలు ఎందుకు వస్తుందో ఏంటి వస్తుందో చెప్దాం. వచ్చేస్తున్నాయి డబ్బులు వచ్చేస్తున్నాయి డబ్బులు వచ్చేస్తున్నాయి డబ్బులు వచ్చేస్తున్నాయి అంటున్నారు ఇక్కడ. మాది పల్లెటూరు ఫ్రెండ్స్. ఏదైనా ఒకరు ఏదైనా స్టార్ట్ చేస్తే దాన్ని స్టార్ట్ చేయడము, అది పాడు చేయడం తప్ప ఏది ఉండదు. దాన్ని చూసి నలుగురు సాటింపు వేస్తారనమాట ఇక్కడ. అందులో ఏమి రాపోనా అగో అమ్మ ఆవిడ వీడియోలు తీస్తుంది డబ్బులు వచ్చేస్తున్నాయి అమ్మ ఆవిడకి అంటున్నారు. ఎందుకో ఫ్రెండ్స్ అలా మాట్లాడతారు. ఇప్పుడు కష్టపడుతుంది కదా ఒక రూపాయి వచ్చేది. ఉత్తుని ఎవరికి ఇచ్చారు కదా, ఉత్తుని ఒక వెయ్యి రూపాయలు ఇమ్మంటే ఇస్తారు ఎవరైనా? కష్టపడుతున్నారు కదా ఫ్రెండ్స్ ఇచ్చేది. అది ఆలోచించలేదు ఎవరు కూడా.
మేము వీడియో తీసుకోవడానికి.
మా ఛానల్ని కనుక కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends.
ఎంత కంగారు పడిపోయారా జనం పాపం. పదిహేను నిమిషాలు మొత్తం అల్లకల్లోలమైపోయింది.